ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నమస్కారం. ఈరోజు దివ్యౌషధి అంటే మూలికతో పాదరస కట్టు చెప్పాను కదా, అది పార్ట్ 1, ఇది పార్ట్ 2. అలాగ నూరిన తర్వాత కొద్దిగా నీళ్లు పోసి కడిగేస్తున్నాను. జస్ట్ 5 to 10 minutes నూరాను. నూరితే రసం అంతా దాంట్లోకి ఇంకిపోయింది. ఇప్పుడు దీన్ని యాక్చువల్గా అయితే ఉడకబెట్టాలి. ఈ మూలిక రసంలో వాటర్ పోసి ఉడకబెట్టాలి, కానీ నేను ఉడకబెట్టలా. జస్ట్ రసం ఏమైనా మారుతుందా లేదా దీంతో నూరితే అంటే 10 నిమిషాలు నూరాను. 10 మినిట్స్ నూరిన తర్వాత ఇదంతా మిక్స్ అయిపోయింది. 5 మినిట్స్లో మిక్స్ అయిపోయింది. ఇంకో 5 మినిట్స్ నూరాను, ఎండబెట్టాను. తర్వాత దీన్ని మళ్ళీ వాటర్ పోసి ఇప్పుడు నూరి కడిగేస్తున్నాను. ఏమీ చేయలేదు, ఆ మూలిక రసం తీసుకున్నా, మూలికతో నూరా రసాన్ని, అది మిక్స్ అయింది మూలికలో, రసం కనపడలేదు పార్ట్ 1లో. పార్ట్ 2లో దాన్ని కడిగేస్తున్నాను, ఏమీ చేయలే. ఇది అగ్నిస్థాయిలో పెరుగుద్దా? కేవలం నేను వాడింది పచ్చి పాదరసం, కొట్టు నుంచి తీసుకొచ్చింది, శుద్ధి చేసుకుంది అంతే, అంతకు మించి ఏం లేదు. దాన్ని మూలికతో నూరా, తర్వాత కడిగేస్తున్నాను. ఈ ఉడకబెడితే ఇంకా బాగా కడుతుంది రసం. ఇప్పటికేమైనా రసం కడుతుందా లేదా, ఇది దీనికోసం నీళ్లు పోసి బాగా కడిగేస్తున్నాను. ఈ మూలిక ఈ పాదరసాన్ని మైనం చేసేసింది మొత్తం. వాటర్లో పోసి జాగ్రత్తగా వాటర్ అంతా కడుగుతాను. కానీ నాకు పూర్తి పాదరసం రాలేదు. నేను పెట్టిన పాదరసము ఎంత ఉందో అందులో సగమే వచ్చింది. ఎందుకంటే మిగతాది మూలికలో కరిగిపోయింది. మూలిక కడిగేటప్పుడు నీటితో పాటు అది కూడా వెళ్ళిపోయింది. అంటే అది విడిపోలేదు, కొంత మాత్రం కింద ఉండిపోయింది. మిగతాది మూలికతో కరిగి వాటర్ పోసేసి దాన్ని కడిగేస్తే దాంతోపాటు పోయింది. అయితే ఇక్కడ రసము మూలికలో మిక్స్ అయిపోయి ఇంకా విడిపోవట్లా. ఇది లాస్ట్గా మిగిలిన పాదరసం. ఇది మూలికంతా కడిగేశాను. మొత్తం నీటితో కడిగినా కూడా ఆ మైనం అలాగే ఉంది చూడండి, మైనం ఏం పోలేదు. దీన్ని జాగ్రత్తగా వేడి నీళ్ళతో కడిగి కడిగి కడిగితే ఎప్పటికో రసం మామూలుగా బ్యాక్ అయింది. ఇంకా ఈ డ్రాప్ కింద రసం మారటానికి టైం పట్టింది. వేడి నీళ్ళతో ఎన్నోసార్లు కడిగితే కానీ మూలిక వదలలేదు. ఆ తర్వాత కొద్దిగా నిమ్మ పులుసు పిండి తర్వాత అది వదిలింది. ఇది మైనము. ఈ మైనం నుంచి ఇప్పుడు మళ్ళీ మామూలు పాదరసాన్ని తీసేస్తాను బ్యాక్. చూడండి, మనకి ఇది 1 గ్రామ్ పాదరసం తీసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ చేస్తాను ఈ పాదరసాన్ని మూలిక రసం నుంచి. ఈ పాదరసాన్ని ఎలా అగ్ని testing పెడతాను. పచ్చి పాదరసాన్ని మూలికతో జస్ట్ నూరి కడిగేస్తే అగ్ని స్థాయి పెరుగుతుందా? ఇది నా రీసెర్చ్. 1 గ్రామ్ పాదరసం తీసుకున్నాను. అందులో నుండి ఇప్పుడు కొత్త స్పూన్లో వేసి మీకు testing పెడుతున్నాను. ఈ పాదరసము డైరెక్ట్ కటర్ ఫ్లేమ్ testing పెడతాను. దివ్య ఔషధి అనేది పాదరసాన్ని ఎంతవరకు హీట్గా ఆపగలిగింది ఒక్కసారికి. అట్లాగా దాన్ని ఇంకా నూరి మళ్ళీ రెండోసారి నూరి నీళ్లు పోసి బాగా ఆ పాదరసాన్ని ఉడకబెడితే ఏమవుతుంది తెలియదు. ఇప్పుడు లైట్ ఆఫ్ చేశాను, చీకట్లో బాగా కనపడుతుందని. చూడండి, పాదరసము స్పూన్లో ఉంది. ఇక్కడ హీటింగ్ మొదలుపెట్టాను.
స్పూన్ ఎర్రగైనా కూడా రసం ఎగరకూడదు. స్పూన్ బాగా రెడ్డిష్ వచ్చిందంటే వైటిష్ వస్తుంది, అంటే వెండి టెంపరేచర్ అని అర్థం. అప్పుడు వెండి కరుగుతుంది ఆ టెంపరేచర్కి. స్పూన్ ఎర్రగా అయిందంటే వెండి టెంపరేచర్ అని, అంటే 900 డిగ్రీలు 800 డిగ్రీలు ఉంటుంది అది. ఇప్పటికి స్పూన్ రెడ్డిష్ వస్తుంది చూడండి. క్రమంగా స్పూన్ అంతా రెడ్ రావాలా. పాదరసం ఉన్న చోట గట్టిగా పెడుతున్నాను హీటు, డైరెక్ట్ కట్టర్ ఫ్లేమ్. మొత్తం స్పూన్ అంతా ఎరుపెక్కింది. ఇప్పుడు ఈ పాటికి మెల్లిగా వెండి కరగటం మొదలు పెడుతుంది ఈ టెంపరేచర్లో. వెండి కరిగే టెంపరేచర్ 850 900 ఉంటుంది ఇది డిగ్రీలు. అయినా పాదరసం మధ్యలో మీరు చూడొచ్చు అలాగే ఉంది. Spoon direct open heat cutter flame అంటే మన దివ్యౌషధి రసం పనిచేసింది. దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోయే వాళ్ళంటే మనం తీసుకుపోవచ్చు. అదిగో పాదరసం మధ్యలో ఉంది చూడండి. అంటే కరెంట్ లైట్ వేస్తే ఇప్పుడు లైట్ వేస్తున్నాను చూడండి. దీంట్లో వాటర్ కూడా వేస్తాను. ఎప్పుడు వేడి వేడి రసంలో వాటర్ పోయకూడదు, పేలిపోతుంది అది. కానీ నేను పోస్ట్ చూపిస్తున్నాను మీకు ఎంత హీట్ ఉంటుంది అని. వాటర్ వెంటనే ఎవాపరేట్ అయిపోతుంది. దీన్ని ఇప్పుడు మళ్ళీ testing పెడుతున్నాను. స్పూన్ అంతా గోల్డ్ కలర్గా మారింది. ఇప్పుడు దీన్ని testing అంటే వెయిట్ ఎంత వస్తుందో, ఒక గ్రామ్ వచ్చిందా లేదా చూడండి. సరిగ్గా 1 గ్రామ్ ఉంది. మీరు కరెక్ట్గా చూస్తే 1 గ్రామ్ ఉంది అది. సో మన వెయిట్ మనకి వచ్చింది, 1 గ్రామ్ వెయిట్ వచ్చేసింది రసం. సో దివ్యౌషధి రసం పనిచేసింది. ఈ స్పూన్ ఏమో గోల్డ్ కలర్లో తిరిగింది.